29 మార్చ్ 2025 నుండి శని భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ రోజు నుండి సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది. మరి ఇది పాజిటివ్గా ఉంటుందా లేక కొంతమంది జ్యోతిష్యులు భయపెడుతున్నట్లు నెగిటివ్గా ఉంటుందా? అలానే సింహరాశిలోని నక్షత్రాలైన మక, పుబ్బ, ఉత్తర నక్షత్రాల వారి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ముందుగా సింహరాశి వారికి ఈ అష్టమ శని ప్రభావం అనేది యోగిస్తుందనే చెప్పుకోవాలి. ఈ మాట అనగానే మీరందరూ అడగొచ్చు, అదేంటండి మీరు ఎలా అంటారు, కొంతమంది ఏమో ఈ 2.5 సంవత్సరాల పాటు అష్టకష్టాలు పడతారు, 8 అంటేనే అష్టకష్టాల స్థానం, ఈ స్థానంలో శని భగవానుడు వస్తున్నారు, బాబోయ్ మీకు అన్ని విధాలా కూడా నెగిటివ్గా వచ్చేస్తే అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, నానా కష్టాలు వచ్చేస్తాయని చెప్పేసి కొంతమంది యూట్యూబ్లో జ్యోతిష్యులు చెప్తున్నారు. మీరేంటి అంత యోగిస్తుందని చెప్తున్నారు అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. బహుశా యూట్యూబ్లో మిమ్మల్ని ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళు ఈ పాయింట్ మర్చిపోయి ఉండొచ్చు. అదేమిటి అంటే సింహరాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన మకర కుంభరాశులకు అధిపతి. మకరం అనేది 6వ స్థానం అవుతుంది, కుంభం అనేది 7వ స్థానం అవుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం 6, 8, 12 ఈ స్థానాల అధిపతులు గనక ఒకళ్ళ రాశిలో ఇంకొకరు సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగం అవుతుంది. అంటే ఇక్కడ సింహరాశి వారికి 6వ స్థానాధిపతి అయిన శని భగవానుడు 8వ స్థానమైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగం అవుతుంది. ఇది శాస్త్రం చెప్పిన మాట, నేను చెబుతున్న మాట కాదు. కాబట్టి సింహరాశి వారికి శని భగవానుడి యొక్క గోచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుందనే చెప్పుకోవాలి. అయితే శని భగవానుడు ఇక్కడ లోహమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి అంటే ఒక 60 to 70% మేర పాజిటివ్గా ఉంటుంది, ఒక 30% మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన సువర్ణమూర్తిగానో రజతమూర్తిగానో ఉంటే మనం ఎక్కువ పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. బట్ ఆయన లోహమూర్తిగా సంచారం చేస్తున్నారు, మూర్తిత్వం కాస్త బాగోలేదు కాబట్టి మనం ఒక 30 పాయింట్స్ తీసేస్తే ఒక 70 పాయింట్స్ మేర పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి.
కాబట్టి 29 మార్చి 2025 నుండి జూన్ 2, 2027 వరకు కూడా 70% బాగుంటుంది. తదుపరి ఆయన మేషరాశిలోకి ప్రవేశం చేస్తారు. అక్కడ ఆయన రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు ఒక 3 నెలల పాటు, అదంతా బాగానే ఉంటుంది. తర్వాత అక్టోబర్ 20, 2027న వక్రించి మీనరాశులకు మరలా ప్రవేశం చేస్తారు. అంటే మరలా అష్టమ శని అనేది ఉంటుంది. ఇక్కడ ఆయన సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓవరాల్గా సింహరాశి వారికి శని భగవానుడి యొక్క అష్టమ శని సంచారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. సింహరాశి వాళ్ళు ఇది మాత్రం చాలా బాగా గుర్తుపెట్టుకోండి. మీకు శని భగవానుడు ఏ రాశిలో సంచారం చేస్తున్నా, ఏ మూర్తిత్వంతో సంచారం చేస్తున్నా కూడా శని అంటే కర్మ ఫలదాత, ఆయుష్ కారకులు, క్రమశిక్షణకి, బాధ్యతకి ఇటువంటి వాటికి ఆయన కారకత్వం వహిస్తారు. కాబట్టి మీరు జీవితంలో ఏ విషయానికి సంబంధించి అయినా, అంటే ప్రేమకి సంబంధించో, వివాహానికి సంబంధించో, వైవాహిక జీవితానికి సంబంధించో, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించో, డబ్బుకి సంబంధించో, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో మీరు బాధ్యతగా ఉన్నారు, అన్ని విషయాల్లోనూ క్రమశిక్షణతోటి బాధ్యతతోటి ఉంటున్నారు అంటే శని భగవానుడు మిమ్మల్ని ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా ఇబ్బంది పెట్టరు. మీరు ఏ విషయంలో అయితే క్రమశిక్షణతో లేరో, ఏ విషయంలో అయితే బాధ్యతగా లేరో, మీరు ఆ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవట్లేదో, ఫీల్ అవ్వట్లేదో, అటువంటి విషయాల్లో మాత్రం శని భగవానుడు ఖచ్చితంగా ఇబ్బంది పెడతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటే అంతకుముందు డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీరు రెస్పాన్సిబుల్గా ఉండి ఉండరు. అంటే ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేయడము, డబ్బులు వస్తున్నాయి కదా అని ఎడాపడా ఖర్చు పెట్టేయడము, ఇటువంటి ఉండి ఉండవచ్చు. అలానే ఉద్యోగంలో ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే కెరీర్లో మీరు సరిగ్గా ఫోకస్ చేయకపోవడము, ఉద్యోగంలో సరైన రెస్పాన్సిబుల్గా లేకపోవడము, ఇది కాకపోతే ఇంకోటిలే, మన టాలెంట్కి మనకు 100 రకాల ఉద్యోగాలు వచ్చేస్తే, 100 ఉద్యోగాలు వచ్చేస్తే, వీడి కాకపోతే ఇంకొక ఉద్యోగాన్ని, ఇటువంటి మైండ్ సెట్తో ఉన్న, లేదా ఫుడ్కి సంబంధించి, డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో కేర్లెస్గా ఎక్కడైతే మీరు ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారో, ఎక్కడైతే కేర్లెస్గా ఉంటారో అలాంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని వచ్చినప్పుడు మాత్రం ఇబ్బంది పడే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు ఇప్పటికైనా సరే మీకు సంబంధించిన విషయాల్లో మీరు ఏదైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో అటువంటి విషయాల్లో బాధ్యతగా ఉండడానికి, అవసరమైతే బాధ్యతలు తీసుకోవడానికి కూడా రెడీగా ఉండండి. అలానే ఈ టైంలో ఏదైనా సరే కష్టపడి సాధించుకోవడానికి ప్రయత్నాలు చేయాలంటే తప్ప అడ్డదారుల్లోనూ దొంగదారుల్లోనూ వెళ్ళి ఏదో చేద్దామని ప్రయత్నాలు చేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎందుకంటే శని అంటే హార్డ్ వర్క్ కాబట్టి ఏదైనా సరే కష్టపడాలి, ప్రతి దాంట్లోనూ బాధ్యతగా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి. ఈ పాయింట్స్ మాత్రం ఈ 2.5 సంవత్సరాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక ఇప్పుడు మనం శని భగవానుడి అష్టమ శని సంచార ఫలితాల గురించి తెలుసుకుందాం.
సింహారాశి వారికి శని భగవానుడు 6, 7 స్థానాలకు అధిపతి అవుతారని చెప్పుకున్నాం కదా. 6 అంటే శత్రు రుణ రోగస్థానం, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. అలానే 7 అంటే కళత్ర స్థానం, అంటే వైవాహిక జీవితము, వివాహము వీటిని తెలియజేసే స్థానం. ఈ 6, 7 స్థానాల అధిపతి 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 8వ స్థానం అనేది ఆకస్మిక విషయాలను తెలియజేస్తుంది, అంటే ఆల్ ఆఫ్ the సడన్గా జరిగే విషయాలను తెలియజేస్తుంది, లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ని తెలియజేస్తుంది. అందుకే 8వ స్థానాన్ని ట్రాన్స్ఫర్మేషన్ హౌస్ అని కూడా అంటారు. అలానే రహస్యాలని, తర్వాత మనలో ఉన్న హిడెన్ టాలెంట్స్ని తెలియజేస్తుంది. అలానే 8వ స్థానం అనేది జననాంగాలు వీటిని తెలియజేస్తుంది, అంటే రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ని తెలియజేస్తుంది. తర్వాత 8 అనేది అసలు మన క్యారెక్టర్ని తెలియజేస్తుంది. అలానే మనలో నిగూఢంగా ఉన్న కోరికలు వీటన్నింటిని కూడా 8వ స్థానం తెలియజేస్తుంది. ఈ స్థానంలో కర్మఫలదాత, ఆయుష్ కారకుడు, క్రమశిక్షణకి కారకుడు, బాధ్యతకి కారకులు అయిన శని భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంతకుముందు చెప్పుకున్న అన్ని విషయాల్లో కూడా ఆయన ప్రభావం అనేది ఉంటుంది. అంటే ముఖ్యంగా మంచి ఆయుష్ ఉంటుంది. ఎందుకంటే ఆయుష్ కారకులే శని భగవానుడు. ఆయన 8వ స్థానంలో సంచారం చేస్తే మంచి ఆయుష్ ఉంటుంది అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆయుష్ పరంగా బాగానే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది భయపడుతున్నారు, అందుకని చెప్తున్నాను. 6th lord 8thలో ఉన్నారు కాబట్టి కెరియర్కి సంబంధించిన విషయాల్లో కాస్త ఉద్యోగంలో మార్పు కావచ్చు, లేదంటే ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ప్రభుత్వ ఉద్యోగులు అయితే కనుక వాళ్ళకి ఆల్ ఆఫ్ the సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా జాబ్లో ట్రాన్స్ఫర్లు ఉండేందుకు కూడా ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో నూతనంగా వ్యాపారాలు ప్రారంభించే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత సప్తమాధిపతి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే సింహరాశిలో ఉంటూ ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి లాస్ట్ ఒక 3 ఇయర్స్గా చూసుకుంటే ఎన్ని సంబంధాలు వచ్చినా సెట్ అవ్వకపోవడము ఇలాంటివి జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరంలో 2025 ఏప్రిల్ తర్వాత మాత్రం వివాహపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అందులోనూ కాస్త ఆల్ ఆఫ్ the సడన్గా మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశాలు కూడా ఈ కాలంలో సింహరాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. అలానే వైవాహిక జీవితం అనేది చాలా వరకు బాగానే ఉంటుంది. ఇప్పటికే వివాహం అయ్యి గత కొంతకాలంగా ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తల మధ్య మరలా సఖ్యత కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ కాలంలో మీ ఇన్లాస్కి సంబంధించి అంటే అత్తగారు, మామగారు వాళ్ళ తరపున బంధువులతోనో ఏదైనా చిన్నపాటి ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే 6వ స్థానాధిపతి 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉండడము, ఆయన 2వ స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు కాబట్టి కొన్ని సందర్భాల్లో ఆకస్మిక ధన లాభాలు అనేవి ఉంటాయి.
అలానే మీరు ఎప్పుడో ఎవరికో ఏదో డబ్బులు ఇచ్చుంటారు, వాళ్ళు తర్వాత ఎగ్గొట్టేయడమో ఇవ్వకపోవడమో ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక ఈ కాలంలో అంటే శని భగవానుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం మీరు ఇచ్చిన అప్పులు తిరిగి మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ ధనం మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు గతంలో ఏమైనా రుణాలు చేసుంటే ఆ అప్పులు తీర్చుకునే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరంగా మాత్రం చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. మీ అవసరానికి తగ్గ ధనం అనేది ఏదో ఒక విధంగా మీ చేతికి అందుతుంది. అలానే నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్ ఆఫ్ the సడన్గా గతంలో మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా ఎన్ని విధాల ప్రయత్నం చేసినా కూడా రాని ఉద్యోగం అనేది ఈ కాలంలో శని భగవానుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఉద్యోగంలో కాస్త వర్క్ స్ట్రెస్ ఉంటుంది, ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత శని భగవానుడి అష్టమ స్థాన సంచారం వలన ఏంటి అంటే మీ వర్క్ ఎన్విరాన్మెంట్లో అంటే మీరు ఉద్యోగం చేసే సంస్థల్లో కావచ్చు, లేదంటే మీ వ్యాపారాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేదు అంటే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళతో కావచ్చు, చిన్న చిన్న ఇబ్బందులు గొడవలు వచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఈ టైంలో ఏంటి అంటే మిమ్మల్ని పొగుడుతూ, మీ ముందు మిమ్మల్ని పొగుడుతూ మీ వెనక గోతులు తవ్వేవాళ్ళు, మీ నాశనాన్ని కోరుకునేవాళ్ళు, అంటే మీకు మిత్రులుగా ఉంటూ మిమ్మల్ని ఎన్నుపోటు పొడిచే వాళ్ళు ఉండే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ ద్వారా ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ విషయమైనా సరే, ఏ వ్యక్తినైనా సరే బ్లైండ్గా నమ్మడం అనేది మానేయండి. ముఖ్యంగా ఇవి ఎలా ఉండవచ్చు అంటే మీ ఫ్రెండు ఎవడో మిమ్మల్ని పిలిచి అరే అబ్బాయి ఏదో లోన్ తీసుకుంటున్నాను, కాస్త షూరిటీ సంతకం పెట్టమన్నామో, లేదంటే నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కాస్త డబ్బులు ఇప్పించమన్నామో ఇలాంటివి ఏదో చెప్తూ ఉంటారు. మీరేం చేస్తారంటే మనోడే కదా మనకు బాగా తెలిసినోడు అని చెప్పేసి మీరే అప్పులు ఇవ్వడమో, లేదంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికైనా తీసుకెళ్ళి అప్పులు ఇప్పించడం ఇలాంటివి చేస్తుంటే మాత్రం వాళ్ళు ఎగ్గొట్టేయడం, తద్వారా ఆ అప్పులు మీరు కట్టాల్సి రావడం, లేదంటే అప్పులలో మీ మీద పడిపోవడం ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మేసి అప్పులు ఇప్పించడమో, మీరు అడ్డుండి డబ్బులు ఇప్పించడమో, లేదంటే ఏదైనా మీరు అడ్డుండి అగ్రిమెంట్లోనో సంథింగ్ ఇలాంటి విషయాల్లో మాత్రం వీలైనంత వరకు దూరంగా ఉండండి. ఎందుకంటే వీటి ద్వారా కొన్ని సందర్భాల్లో మీరు ఇబ్బందులు పడే అవకాశాలు, తద్వారా మీ ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత శని భగవానుడు 8వ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు R&D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ఉన్న వాళ్ళకి, లేదు అంటే కనుక ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళకి, PhDలు ఇలాంటివి చదువుతున్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. మంచి ఇన్డెప్త్గా ఏ విషయాన్ని సరే చాలా లోతుగా పరిశీలన చేసి తెలుసుకోగలిగిన సామర్థ్యం అనేది ఈ కాలంలో మీకు లభిస్తుంది. అలాగనే కాదు, సహజంగా 8వ స్థానంలో శని భగవానుడి సంచారం అనేది ఏంటి అంటే ఎదుటివాడు ఏంటి, వాడు ఎందుకు మన దగ్గరకు వస్తున్నాడు, వాడి అసలు విషయం ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి అనేది తెలుసుకోగలిగిన క్యాపబిలిటీస్ అనేవి ఈ కాలంలో డెవలప్ అవుతాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎదుటి వాళ్ళని స్టడీ చేయగలిగిన క్యాపబిలిటీస్ అనేవి ఈ కాలంలో సింహారాశి వాళ్ళకి వస్తాయి. ఇది జీవితాంతం కూడా ఉపయోగపడుతుంది.
అలానే జ్యోతిష శాస్త్రమనో, మంత్ర సాధనలను, ఏదైనా గుప్త విద్యలను ఇలాంటివి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి, ఇలాంటివి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత శని భగవానుడు 8వ స్థానంలో సంచారం చేస్తూ ఆయన 3వ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. ఇది సింహరాశి వారికి 10వ స్థానం అవుతుంది. 10 అంటే రాజ్యస్థానం, అంటే ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్ వీటన్నిటిని తెలియజేసే స్థానం. దీన్ని కర్మస్థానం అని కూడా అంటారు. ఈ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఎవరైనా ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తుంటే, అంటే విదేశాలు వీటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులు కావచ్చు, మ్యూజిషియన్స్, వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు అనేది ఈ కాలంలో వస్తుంది. అలానే ఈ టాలెంట్కి తగ్గ ఆపర్చునిటీస్ అనేవి ఈ కాలంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు, ఎప్పుడంటే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ పర్ఫార్మెన్స్ చేయాలి ఇలాంటివి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ముఖ్యంగా బిజినెస్ పర్సన్స్ అయితే కనుక మీరు IT returns చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీరు ఏంటంటే తక్కువకి IT returns చేయడం ద్వారా కావచ్చు, లేదంటే సరైన ట్యాక్స్లు సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం ద్వారా ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి, అంటే IT డిపార్ట్మెంట్కి సంబంధించి మీరు ఏమైనా చిన్నపాటి చికాకులు, ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఆర్టిస్టులు అనుకుంటే ముఖ్యంగా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, హీరోస్ వీళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే రాజకీయాల్లో తిరుగుతున్న వాళ్ళు కావచ్చు, బిజినెస్ పర్సన్స్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు. ముఖ్యంగా కొంతమంది లంచాలు అవి తీసుకుంటూ ఉంటారు కదా. సో వీళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో అటువంటి జోలికి పోకండి. ఈ లంచాలు గించాలు ఇవన్నీ కాకుండా ఏదైనా సరే బాధ్యతగా ఉండాలి, కష్టపడాలి, ఏ గుర్తుపెట్టుకోండి. లేదు అంటే మాత్రం మీరు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత 8వ స్థానంలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన 7వ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. సింహరాశి వారికి అది 2వ స్థానం అవుతుంది. 2 అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్కు స్థానము, అలానే మనం తీసుకునే ఆహారం ఇవన్నీ కూడా 2వ స్థానానికి కింద వస్తాయి. కాబట్టి ఇక్కడ ఆర్థికంగా పర్వాలేదు, మన అవసరానికి తగ్గ ధనం వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే మీరు గతంలో చేసిన రుణాలు ఉంటే అవి తీర్చుకుంటారు. ఇవన్నీ బాగానే ఉన్నప్పటికీ ఈ టైంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. కొన్ని సందర్భాల్లో ఆల్ ఆఫ్ the సడన్గా ఖర్చులు వస్తాయి. అంటే ఫ్యామిలీ అంతా ఏదో ఎక్కడికో బయటకు వెళ్ళాల్సి రావడము, అక్కడ అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చు అవ్వడము, కొన్ని సందర్భాల్లో ఆకస్మికంగా ఏదో ఎక్కడికో వెళ్దాం, ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్దాము ఇలా అనుకోవడము, ఇటువంటి వాటి ద్వారా డబ్బులు ఎక్కువగా ఖర్చులు అవుతాయి. కొన్ని సందర్భాల్లో అయితే ఇంట్లో పెళ్లి కాని వారికి పెళ్లి సెట్ అవ్వడం ద్వారానో, ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఏదైనా ఫంక్షన్స్ జరగడం ద్వారానో డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఖర్చుల విషయంలో ఆచితూచి అడుగు వేయడం అనేది చాలా మంచిది.
అలానే ఈ కాలంలో సింహరాశి వాళ్ళు మీరు తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ మీకు 2, 6, 8 3 యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి కొన్ని సందర్భాల్లో మీరు బయట ఫుడ్ తీసుకున్నప్పుడు అవి మీకు పడకపోవడము, తద్వారా ఫుడ్ పాయిజన్ అవ్వడము, ఇలా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా ఇంకొక విధంగా ఏం జరుగుతుంది అంటే మీరు టైం టు టైం ఫుడ్ తినకపోవడము, తద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే శని భగవానుడు మరలా ఆలస్యము ఇవన్నీ వస్తాయి కదా. కాబట్టి ఏంటంటే టైం టు టైం ఫుడ్ తినకపోవడము, తద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు, అరుగుదల లోపాలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి mostly time to time food తీసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. అలానే బయట ఫుడ్ తినకుండా ఉండడానికి ప్రయత్నం అనేది చేయిస్తూ ఉండండి. అలానే మీరు మాట్లాడే మాటకి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 2 అనేది వాక్కు స్థానం కూడా అవుతుంది. ఇక్కడ శని భగవానుడు రెండో స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మనం అనాలని అనకపోయినా ఎదుటి వాళ్ళని ఏదో అనేయడము, అంటే ఆల్ ఆఫ్ the సడన్గా మనకేమి మనసులో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలని ఉండదు, కానీ ఒక్కోసారి మన నోటంటే అలాంటి మాటలు వచ్చేస్తుంటాయి. అందులో ఇంకొకటి ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు ఉద్యోగం చేసేవాళ్ళు అనుకోండి, ఏదో టీమ్ లీడర్గా మేనేజర్గా ఉంటే వాళ్ళ కింద వాళ్ళని తిడుతూ ఉండడము, లేదంటే ఆఫీస్ బాయ్ని వీళ్ళని కాస్త మర్యాద లేకుండా మాట్లాడుతుండడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. బట్ ఈ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అష్టమ శనిలో మనకన్నా వయసులో చిన్న వాళ్ళని కావచ్చు, మనకన్నా హోదాలో చిన్న వాళ్ళని కావచ్చు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. వయసులో మనకన్నా పెద్దవాళ్ళని, హోదాలో మనకన్నా పెద్దవాళ్ళని కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, బాధ్యతగా ఉండడం, క్రమశిక్షణగా ఉండడం అలవాటు చేసుకోండి, అప్పుడే అనుకూలంగా ఉంటుంది. తర్వాత శని భగవానుడు ఆయన 10వ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు. ఇది సింహరాశి వారికి 5వ స్థానం అవుతుంది. 5 అంటే సంతాన స్థానం, క్రియేటివిటీ, స్పెక్యులేషన్, పూర్వపుణ్యము, మంత్రము ఇవన్నీ వస్తాయి. ఇక్కడ 5, 8 కూడా యాక్టివేట్ అవుతున్నాయి, 6 కూడా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుండో వెళ్ళాలి, చూడాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలని చూసే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే ఏదైనా సిద్ధ గురువుల దగ్గర నుండి మంత్రం తీసుకోవడము, మంత్రం ఉపదేశం తీసుకోవడము, మంత్ర జపాలు చేస్తుండడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. లేదా మెడిటేషన్ అను ఇలాంటివి కొత్తగా ఏదైనా అలవాటు చేసుకునే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే 5 అనేది సంతాన స్థానం అవుతుంది కాబట్టి సంతానపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంతాన భాగ్యం ఉంటుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అలానే ఈ టైంలో మీ సంతానం ఏంటి అంటే కాస్త హాస్టల్స్లో ఉండి చదువుకోవడమో, లేదంటే విదేశాలకు వెళ్ళడమో ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. తర్వాత 5 అనేది స్పెక్యులేషన్ కూడా తెలియజేస్తుంది.
ఇక్కడ స్టాక్ మార్కెట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉంటుంది. అయితే ట్రేడింగ్ చేసే వాళ్ళకి, లేదు అంటే స్వింగ్ ట్రేడింగ్ చేసే వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఆల్ ఆఫ్ the సడన్గా మనీ లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఎప్పుడైనా సరే ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఇలా లాంగ్ టర్మ్ కోసం మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్రాడే అండ్ స్వింగ్ ట్రేడింగ్ తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించేద్దామని చెప్పేసి బెట్టింగులు ఇటువంటి వాటికి ఎవరైతే ఆసక్తి చూపుతారో వాళ్ళు మాత్రం మార్కెట్లో మనీ లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈజీ మనీ కోసం ప్రయత్నాలు చేయొద్దు, ఇది నేను చెప్పేది. అలానే 5వ స్థానాన్ని శని భగవానుడు వీక్షిస్తుండడం వలన ఏంటి అంటే విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ 5, 8 యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంటుంది. మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 5 అంటే తెలివితేటల కింద కూడా వస్తుంది కాబట్టి పర్వాలేదు. శని భగవానుడి సంచారం అక్కడేమి విద్యార్థులను మరీ ఇబ్బంది ఏం పెట్టదు. సో ఓవరాల్గా బాగానే ఉందని చెప్పుకోవాలి. ఇక ఒకసారి ఓవరాల్గా చూసుకుంటే సింహరాశిలో ఉన్న విద్యార్థులకి చాలా బాగుంటుంది. పరీక్షలో మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. మీరు కోరుకున్న కోర్సులోను క్యాంపస్లోనూ ప్రవేశాలు లభించేందుకు ఆస్కారం ఉంది. అయితే మీరు కాస్త హాస్టల్లో ఉండి చదువుకోవడానికి ఎక్కువ స్కోప్ అయితే ఈ కాలంలో కనిపిస్తుంది. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంది. నిరుద్యోగులకి బాగుంది, ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగులకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. గతంలో మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చుంటే, డబ్బులు ఇచ్చుంటే అవి తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు అప్పు చేసుంటే అప్పుల్ని తీర్చుకునే అవకాశాలు ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయని ఆల్రెడీ చెప్పుకున్నాము. స్పెక్యులేషన్ బిజినెస్ చేసే వాళ్ళకి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి బాగానే ఉంది. కానీ ట్రేడింగ్ చేసే వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మీకు జరిగే దశాంతర దశలను కూడా చూసుకోవాలి కాబట్టి గోచారం పరంగా మాత్రం కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు బాగుంటుంది. మీకు ఏంటి అంటే కాస్త పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు రావడం కావచ్చు, పీరియడ్స్ అనేవి కాస్త లేట్ అవ్వడం కావచ్చు, ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న వాళ్ళు, సింహరాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బయట ఫుడ్ తినకపోవడము, వీలైనంత మేర ఇంటి ఫుడ్ తినడము, ఆరోగ్యకరమైన ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో బయట ఫుడ్ తినడం ద్వారా ఫుడ్ పాయిజన్ అవడము, గ్యాస్ట్రిక్ సమస్యలు రావడము, అంటే టైం టు టైం తినకపోవడం ద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు రావడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత డ్రైవింగ్కి సంబంధించిన విషయంలో ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. ఓవర్ స్పీడ్ వెళ్ళడమనో, లేదంటే ఎవరినో ఏదో అమ్మాయి వెళ్తుంది కదా అని చెప్పి వాళ్ళ ముందు ఏదో ఫీట్లు చేయడమనో, లేదంటే తాగేసేసి డ్రైవింగ్ చేయడమనో ఇటువంటివి చేయకండి. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత నోటికి సంబంధించి లేదా గొంతుకి సంబంధించి థైరాయిడ్ కావచ్చు, లేదంటే దంతాలకు సంబంధించి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. లేదంటే కొన్ని సందర్భాల్లో గొంతుకి సంబంధించి ఇన్ఫెక్షన్స్ రావడము ఇటువంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటికి వైద్యం తీసుకుంటే సరిపోతుంది, మరీ సీరియస్గా అయితే అవ్వవు. ఆల్రెడీ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత కొన్ని సందర్భాల్లో శ్వాసకోశ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడము ఇటువంటివి చేస్తూ ఉండండి. తర్వాత వైవాహిక పరంగా అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కాలంలో వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే కాస్త ప్రేమికుల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ మాట తీరు ద్వారా కాస్త ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్నింటిలోనూ బాగానే ఉంటుంది. గతంలో ఏమన్నా భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చి ఎడబాటు పడబెట్టుకుంటున్న వాళ్ళు కాస్త కలిసే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీరు ముందు ఒక స్టెప్ తీసుకోవాలి. అంటే మీ మాట తీరు మార్చుకోవడము, వాళ్ళని ఎదుటి వాళ్ళతోటి మీరు ఏ విధంగా అనుకుంటున్నారో వాటిని సరిగ్గా కమ్యూనికేట్ చేయడం అనేది ఎలా చేస్తున్నారనే దాన్ని బట్టి మీ వైవాహిక జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఈ టార్గెట్లు ఇవి ఉంటాయి కదా, ఆ జాబ్కి సంబంధించిన వాళ్ళకి మాత్రం కొంత అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. అలానే రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్కి, మార్కెటింగ్ వాళ్ళకి కూడా చాలా బాగుంది. సో ఓవరాల్గా అన్ని విధాలా కూడా అన్ని వర్గాల వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు కాస్త బాధ్యతగా క్రమశిక్షణతో ఉంటే చాలు, అన్ని విధాలా యోగిస్తుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని ఏ నక్షత్రం వరకు ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పుకుందాము. శని భగవానుడు ఏ నక్షత్రంలో ఏ కాలంలో సంచారం చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇమేజ్ వస్తుంది. అదే ఇమేజ్ అనేది మన ఇన్స్టాగ్రామ్లో ఉంది. దానికి సంబంధించిన లింక్ అనేది ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంచుతాను, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మకా నక్షత్రం. మకా నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తారవుతుంది. అంటే ఏప్రిల్ 28, ఏప్రిల్ 30 వరకు ఉంది. అప్పటి వరకు కూడా మీరు డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే మీరు తీసుకునే ఫుడ్కి సంబంధించి కావచ్చు, మీ మాట తీరుకి సంబంధించి కావచ్చు, ఏ విషయంలో అయినా సరే కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైతే శని భగవానుడు ఉత్తరాభద్ర తన సొంత నక్షత్రంలో సంచారం చేయడం మొదలు పెడతారో అది మీ మకా నక్షత్రం వారికి మిత్రతార అవుతుంది. కాబట్టి అన్ని విధాలా అనుకూలిస్తుంది, అన్నిట్లోనూ యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. అలానే శని భగవానుడు రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది పరమమిత్రతార అవుతుంది, అక్కడ కూడా అనుకూలంగా ఉంది. కేవలం శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం కాస్త మకా నక్షత్రం వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రతిరోజు కూడా గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, అలానే శని ప్రీతిగా శని భగవానుడికి తైలాభిషేకాలు ప్రతి శనివారం కూడా తైలాభిషేకాలు చేసుకోవడము, కాలభైరవాష్టకం చదువుకోవడం చేయండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత పుబ్బా నక్షత్రం లేదా పూర్వ పాల్గొనే నక్షత్రం. మీకు పూర్వభద్ర అనేది సాధన తారవుతుంది కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. కార్యజయం అనేది ఉంటుంది. శని భగవానుడు మీకు ఎప్పుడైతే ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడం మొదలు పెడతారో అది నైదన తారవుతుంది. అయితే ఇక్కడ శని భగవానుడు అలానే మీ నక్షత్రాధిపతి అయిన శుక్రుడు ఇద్దరు మిత్రులే కాబట్టి పర్వాలేదు. నైదన తార అయినప్పటికీ కూడా ఏ చిన్న చిన్న ఆబ్స్టికల్స్, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటూ ఉంటాయి తప్ప మేజర్గా మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టదు. మీరు మాత్రం డ్రైవింగ్ విషయంలోనూ, తీసుకునే ఫుడ్కి సంబంధించిన విషయంలోనూ, మీ మాటకి సంబంధించిన విషయంలోనూ, కెరీర్లో ఏ విషయంలో అయినా సరే కాస్త క్రమశిక్షణగా ఉండడము, బాధ్యతగా ఉండడము, అడ్డదారుల్లోకి వెళ్లకుండా ఉండడము, అలానే ఇన్లీగల్ అఫైర్స్ కావచ్చు, ఇటువంటి వాటికి కాస్త దూరంగా ఉన్నట్లయితే ఈ సంవత్సరం కావచ్చు శని భగవానుడి సంచారం అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది.
తర్వాత ఆయన ఎప్పుడైతే రేవతి నక్షత్రంలో సంచారం చేయడం మొదలు పెడతారో అది మిత్రతార అవుతుంది. కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. మీరు శని భగవానుడు ఉత్తర భాద్రలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవడము, లక్ష్మీ కవచం చదువుకోవడము, అలానే శని భగవానుడికి ప్రీతిగా ప్రతి శనివారం కూడా తైలాభిషేకాలు చేస్తూ ఉండడము, కాలభైరవాష్టకం చదువుకోవడం చేస్తూ ఉండండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభాద్రలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే ఆబ్స్టికల్స్ ఇటువంటి వాటిని ఇస్తుంటుంది. ఇక్కడ మీరు పెద్దగా వరి అవ్వాల్సిందేం లేదు, ఎందుకంటే కొద్ది రోజులే పూర్వభద్ర నాలుగో పాదంలో శని భగవానుడి సంచారం ఉంది కాబట్టి. తర్వాత ఈయన ఎప్పుడైతే ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయడం మొదలు పెడతారో అది సాధన తారవుతుంది, అద్భుతంగా యోగిస్తుంది, కార్యజయం ఉంటుంది. మీరు అనుకున్నవన్నీ కూడా సాధించుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత శని భగవానుడు రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది నయదన తార అవుతుంది. ఇక్కడ ఏంటి అంటే ఏదో జరిగిపోతుంది, కొంపలు అంటుకుపోతాయని కాదు, కానీ కాస్త డ్రైవింగ్ సంబంధించి ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎదుటి వాళ్ళకి ఎవరి దగ్గరికి గొడవలకు వెళ్ళకపోవడము, లేదంటే మీరు అడ్డుంటే డబ్బులు ఇప్పించకపోవడము, ఇటువంటివి మంచిది. మీరు ఎవరినైనా నమ్మి డబ్బులు ఇప్పించారంటే ఈ టైంలో మిమ్మల్ని ముంచేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాలు కొంత కేర్ఫుల్గా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా యోగిస్తుంది. మీరు ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి సంబంధించి ఆరాధన చేసుకోవడము, అంటే ఆదిత్య హృదయ స్తోత్రాలు చదువుకోవడం, సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదివారాలు నాన్ వెజ్ మానేయడము, ఆల్కహాల్ మానేయడము ఇవి మంచిది. దీంతోపాటు కాలభైరవాష్టకం చదువుకోవడము, శనిప్రీతిగా ప్రతి శనివారం కూడా తైలాభిషేకాలను చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది.